మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ శాలిని ప్రియ. ఇవాళ మనం రాష్ట్రం, దేశం, ప్రపంచం నుంచి సమకాలీన వార్తల సమాహారాన్ని మీ ముందుకైతే తీసుకువస్తున్నాం. మదనపల్లె ప్రజల దాహానికి రాజకీయాల వాయిదాలు, కోట్ల పెట్టుబడులతో వృద్ధి యాత్ర, విద్యలో సాంకేతిక విప్లవం, జమ్మూ అండ్ కాశ్మీర్లో అమ్మాయి శీతల్ ప్రేరణాత్మక కథ, ఇలా అనేక విషయాలు నేటి న్యూస్లో అయితే ఉన్నాయి. ప్రారంభిద్దాం నేటి ముఖ్యాంశాలతో. మదనపల్లె పట్టణం రక్షిత నీటి కోసం ప్రజల నిరీక్షణ. మదనపల్లె పట్టణ ప్రజలు 18 సంవత్సరాలుగా రక్షిత నీటి కోసం ఎదురు చూస్తున్నారు. పాలకులు పలు వాయిదాలు పెడుతూ సమస్యను పరిష్కరించడంలో విఫలమయ్యారు. ప్రతి ఎన్నికల్లో ఈ అంశం ప్రధానంగా ఉండగా అధికారికంగా పూర్తి స్థాయిలో చర్యలు కనిపించలేదు. జలాశయాలు, రక్షణ గోడలు, ఇంటెక్వెల్ పనులు ఇన్కంప్లీట్ గా ఉన్నాయి. కోర్టులో కేసుల సందర్భంగా కొన్ని రక్షణ పనులు నిలిచిపోయాయి. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి భారీ పరిశ్రమలు వెల్లువ. రాష్ట్రంలో 1,01,899 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కొత్త పరిశ్రమలకు అనుమతి, ఉపాధి అవకాశాల కల్పన పేరిట ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో సమావేశం జరిగింది. 26 సంస్థలకు అనుమతి, 86,030 మందికి ఉపాధి హామీ ఇవ్వబడింది. పరిశ్రమలు వేగంగా ప్రారంభమయ్యేలా అధికారులపై ప్రత్యేక ఆదేశాలు జారీ అయ్యాయి. భవిష్యత్తులో ప్రత్యేక పార్కులు, సెమీ కండక్టర్లు, డ్రోన్ల పరిశ్రమపై దృష్టి పెట్టాలని సూచనలు వచ్చాయి. అడవి తల్లి బాట గిరిజన గ్రామాలకు రోడ్డు అభివృద్ధి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడవి తల్లి బాట పనుల్లో అలసత్వం వద్దని అధికారులకు హెచ్చరించారు. మొత్తం 1,158 కోట్ల నిధులతో 761 గిరిజన గ్రామాలకు 662 రహదారుల అనుసంధానం చేపట్టారు. పని పురోగతిలో గణనీయమైన మార్పు కోరుతూ అటవీ శాఖ అభ్యంతరాలను ముఖ్యంగా పరిష్కరించాలన్నారు. పల్లె పండుగ 2.0 అడవి తల్లి బాటపై సమీక్ష కొనసాగుతోంది. గ్రామీణాభివృద్ధి, తాగునీటి ప్రాజెక్టులను గుర్తించి వేగంగా అమలు చేయాలని ప్రముఖ ఆదేశాలు ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజుకు ప్రముఖుల శుభాకాంక్షలు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, మంత్రులు, ఎమ్మెల్యేలు శుభాకాంక్షలు తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి, డిప్యూటీ సీఎం భట్టి, ఇతర ప్రముఖులు విశేష అందించారు. ప్రజలకు మరింత సేవ అందించాలని విషెస్ లో వ్యక్తీకరించారు. రైతు, శ్రామికులకు సేవలో ఆయన ముందుండాలని ఆశించారు. జనరల్ ప్రజల్లో ఆసక్తి, ప్రశంసలు వెల్లువెత్తాయి.
టెక్నాలజీతో ప్రభుత్వ పాఠశాలలకు సరికొత్త హంగులు. రాబోయే విద్యా సంవత్సరంలో ప్రభుత్వం 6000 కంటే ఎక్కువ పాఠశాలల్లో హైటెక్ తరగతి గదులు, ప్రయోగశాలలు ఏర్పాటు చేయనున్నది. ఇప్పటికే 30,774 స్మార్ట్ క్లాస్ రూమ్లు, 37,626 ప్రభుత్వ పాఠశాలలు ఆధునిక సదుపాయాలతో ఉన్నాయన్న విద్యాశాఖ సమాచారం. 127.57 కోట్లతో తాజా టెండర్లు ఆహ్వానించారు. బోధన, నిర్వహణ పోలిన మౌలిక సదుపాయాలు మెరుగుపరచబడతాయి. ప్రాజెక్ట్ డైరెక్టరేట్తో ల్యాబ్స్ సంబంధాన్ని బలోపేతం చేస్తున్నారు. ఏలూరు దొంగల ముఠాకు పోలీసులు చెక్. ఏలూరు జిల్లా పోలీసు కార్యాలయంలో దొంగల ముఠాకు చార్జ్. బైక్ చోరీల్లో సెంచరీ చేశానని చెబుతూ వీడియో తీసిన ప్రధాన నిందితుడు దులై గణేష్ అరెస్ట్ అయ్యాడు. అతనితో పాటు మరికొంతమంది నిందితులు పట్టుబడ్డారు. పోలీసుల విచారణలో 12 ద్విచక్ర వాహనాలు స్వాధీనం అయ్యాయి. మద్యం మత్తులో చేసిన పని వల్ల తాను తప్పు చేశానని నిందితుడు ఒప్పుకున్నాడు. ఊరనోటి వందే భారత్ నలుగురు మార్గాల్లో కొత్త రైలు. ప్రధాని మోదీ తన నీరు నియోజకవర్గం వారణాసిలో 4 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రారంభించారు. Banaras to Khajuraho, Lucknow to Saharanpur, Firozpur to Delhi, Ernakulam to Bengaluru రూట్లలో ఇవి అందుబాటులోకి వచ్చాయి. రైలు ప్రమాణాలు భారత రైల్వేకు నూతన హంగు తీసుకొస్తున్నాయి. తక్కువ సమయంలో పెరుగుతున్న కనెక్షన్ వల్ల ప్రయాణికులు ఆనందించనున్నారు. రైల్వే ప్రయాణంలో సాంకేతిక అభివృద్ధి ముఖ్యాంశంగా నిలిచింది. భారతదేశంలో కుక్క కాటు కేసులు, సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. దేశంలో కుక్కకాటు కేసులు పెరగడంతో సుప్రీంకోర్టు బహిరంగ ప్రదేశాల్లో వీధి శునకాలను నిష్క్రమించేలా ఆదేశించింది. విద్యా సంస్థలు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఆసుపత్రుల్లో స్పెషల్ ఫెన్స్ ఏర్పాటుకు సూచన ఉంది. క్రమం తప్పకుండా తనిఖీలు కొనసాగించాల్సిన అవసరం ఉంది. వీధి కుక్కలకు తక్షణముగా షెల్టర్ కంట్రోల్లో చికిత్స నిర్వహించాలన్నారు. తదుపరి విచారణ జనవరి 13కు వాయిదా పడింది. అమెరికా వీసాలకు కొత్త నిబంధనలు, ట్రంప్ చర్యలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ డయాబెటీస్, ఒబేసిటీ వంటి దీర్ఘకాలిక వ్యాధి ఉన్నవారికి వీసాలు తిరస్కరించాలనే మార్గదర్శకాలు తీసుకొచ్చారు. వలసదారుల మెడికల్ హిస్టరీను కఠినంగా పరిశీలించనున్నారు. అమెరికాలో ప్రభుత్వ వనరులపై భారం పడే అనుమానం ఉంటే వీసాల ప్రాసెస్ స్ట్రిక్ట్ గా మారింది. అంతర్జాతీయ media కథనాల ప్రకారం కాన్సులర్ కార్యాలయాలకు తాజా మార్గదర్శకాలు జారీ అయ్యాయి. ప్రభుత్వం నిర్ణయానికి ఆరోగ్య వివరాలు కీలకం అయ్యాయి. ట్రంప్ భారత్ పర్యటనల సన్నాహాలు, మోదీపై ప్రశంస. న్యూయార్క్ లో ట్రంప్ భారత పర్యటనకు సంబంధించిన స్వయంగా సంకేతం ఇచ్చారు. వచ్చే ఏడాది పర్యటన జరిగే అవకాశం ఉందని అన్నారు. మోదీ గొప్ప వ్యక్తి అంటూ ప్రశంసల వర్షం కురిపించారు. Bharat, Russia, Australia, Japan, America Quad సమావేశంలో కీలక చర్చలు జరగనున్నాయి. అధికారికంగా వైట్ హౌస్ ప్రకటన రావాల్సి ఉంది.
2047 ఆర్థిక లక్ష్యాలు, ప్రపంచ బ్యాంక్ నివేదిక విశ్లేషణ. 2047 నాటికి భారత్ 30 లక్షల కోట్ల డాలర్లు ఆర్థిక వ్యవస్థగా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది. డిజిటల్ పబ్లిక్ మౌలిక సదుపాయాలు, ఆర్థిక ప్రగతికి మహిళలకు మరిన్ని అవకాశాలు కావాలని సూచించారు. ప్రైవేట్ రంగాల్లో మూలధన సమీకరణ పెరిగేలా చర్యలు తీసుకోవాలి. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంక్ కలిపి ఎఫ్ఎస్ఏ ప్రోగ్రాంలో ఆర్థిక రంగంపై విశ్లేషణ జరిగింది. 32 దేశాలకు 5 ఏళ్లకు ఒకసారి ఈ అంచనా తప్పనిసరిగా మారింది. శీతల్ దేవి రెండు చేతులు లేకుండా ప్రపంచ para archery world number 1. Jammu and Kashmir లో పుట్టిన శీతల్ దేవి రెండు చేతులు లేకపోవటంతో ఫోకోమిలియా వ్యాధికి గురైంది. కాళ్ల సాయంతో బాణాలు సంధిస్తూ నోటితో ఆర్చరీలో రజతం గెలుచుకుంది. 2023లో ప్రపంచ పారా ఆర్చరీ, ఆసియా పారా ఆర్చరీలో వరుసగా పతకాలతో ఆకట్టుకుంది. ఆమె విలువిద్యలో నైపుణ్యంతో ప్రపంచ నెంబర్ 1 గా వెలుగొందింది. ఆశావాది జీవితాన్ని కొనసాగిస్తూ ప్రేరణగా నిలుస్తోంది. ఇదే ఈ రోజు RUNTV TELUGU ప్రత్యేక వార్తా ప్రసారం. నీటి కోసం ఎదురు చూస్తున్న మదనపల్లి నుంచి చేతుల్లేని శీతల ప్రపంచాన్ని గెలిచిన గౌరవం వరకు ప్రతి కథ మనకు ఒక పాఠం చెబుతోంది. ప్రజల సమస్యలపై అవగాహన కల్పించడం, అభివృద్ధి దిశగా దేశం అడుగులు వేయడం, ఇదే RUNTV TELUGU లక్ష్యం. నేనే మీ శాలిని ప్రియ. మరిన్ని వార్తలు, నిజమైన కథల కోసం చూస్తూ ఉండండి RUNTV తెలుగును. నెక్స్ట్ వీడియోలో మరిన్ని తాజా సమాచారాలతో కలుద్దాం. ధన్యవాదాలు.